కానీ అమరావతిని సాధ్యం అని చెప్పి ఇప్పుడు వేల కోట్ల అప్పులు చేసి అమరావతిని ముంచేస్తున్నారని చెప్పి అంబటి రాంబాబు జస్ట్ ఇప్పుడే ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో నిన్న నరేంద్ర మోడీ గారి సభను ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో దీని అంబటి రాంబాబుకు ఏం కౌంటర్ అయిపోతున్నారు మీ ద్వారా?
అంబటి రాంబాబు గారికి ఆయన ముందు వాళ్ళ నాయకుడు 2019 నుంచి 24 వరకు ఎన్ని అప్పులు చేశాడో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రానికి దరిదాపు 3,50,000 కోట్లు అప్పు చేసినటువంటి వ్యక్తి ఇవాళ అప్పుల గురించి మాట్లాడితే అట్ట మీరు తీసుకొచ్చిన డబ్బులని దేనికి వాడారు? మీరు మొత్తం కరప్షన్ తప్పితే ఏమన్నా ఉందా? కనీసం ఇవాళ అప్పు తెచ్చామా, గ్రాంట్ తెచ్చామా అనేది కేంద్ర ప్రభుత్వం, అది మా కూటమి ప్రభుత్వం చూసుకుంటుంది. మీకు ఏ తెచ్చినా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటు అప్పు తెచ్చినా ఉపయోగం ఉంటుంది. అదే మీలాగా ఒక అభివృద్ధి లేకుండా, డెవలప్మెంట్ లేకుండా, ఒక రోడ్లు లేకుండా, గుంతల రోడ్లు, బిల్డింగులు లేకుండా, రాజధాని మూడు రాజధానులు అని చెప్పి మీరు కరప్షన్ చేసినటువంటి మీరు ఇవాళ మాట్లాడే అర్హత లేదు. 100% అమరావతి మీరు ఊహించి ఉండరు ఎప్పుడు కూడా ఈ విధంగా నిన్న ప్రధానమంత్రి వచ్చి ఈ విధంగా అనౌన్స్ చేస్తాడు. అందుకని మీకు నిద్ర పట్టట్లేదు. మీరు ప్రశాంతంగా నిద్ర మాత్రలు వేసుకొని నిద్రపోవాలని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మీకు ఎందుకు నిద్ర పట్టదంటే ఈ డెవలప్మెంట్ మీరు యాక్సెప్ట్ చేయలేరు. అందుకనే అంబటి రాంబాబు గారికి నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, మీరు ఈ 5 సంవత్సరాలు ఏం చేశారో ఒకసారి చెప్పండి. వెస్ట్ బైపాస్ ఉంది, మీరు ఏమైనా పూర్తి చేయగలిగారా? కరెంట్ స్తంభాలు తీయలేకపోయారు. 40 కోట్ల రూపాయలు కడితే స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్కో డిపార్ట్మెంట్కి కరెంట్ లైన్ తీస్తే రోడ్డు ఓపెన్ అయ్యేది. నిన్న మేము వంతెన ఓపెన్ చేయగలిగాం, ఆ రోడ్డు కూడా ఇంకో 2 నెలల్లో ఓపెన్ అవుతుంది. అదే గుల్లల మొత్త దగ్గర అక్కడ మిసైల్ లాంచింగ్ సెంటర్కి మీరు ఏమి ఒక్క సపోర్ట్ చేయకుండా, ఒక్క రోజు కూడా మీరు దాని గురించి పట్టించుకోకుండా, వంతెన వేయాల్సి వస్తే అది వేయకుండా, చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే అవి కూడా పట్టించుకోకుండా ఇవాళ అక్కడ 2000 కోట్ల రూపాయలతో అక్కడ మిసైల్ లాంచింగ్ సెంటర్ పెట్టారు. ఎన్నో రోడ్లకి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఉంటే మీరు పట్టించుకున్నటువంటి మీ ప్రభుత్వం, మీరు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత అయితే హక్కు లేదు. మీరు ఇక దుకాణం సర్దుకుని వెళ్ళే పరిస్థితి కమ్యూనిస్ట్ పార్టీలాగా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.